బాల గంగాధర్ తిలక్ గారు గణేష్ ఉత్సవాలని తీసుకొచ్చారని మనం పుస్తకాల్లో చూసాం. అంటే హార్డ్లీ వంద సంవత్సరాలు కూడా కాలేదు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అయ్యి. సరే, మీ తొమ్మిది రోజులు ఎంజాయ్ చేసినామా లేచినాం రా భయ్, ఏంది నీ లొల్లి, మా నీళ్ళు మేము ఖరాబ్ చేస్తాం. ఈ ఒక్క సంవత్సరం నా దగ్గరికి నూట పన్నెండు మంది చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు వచ్చినాయి. ఈ నూట పన్నెండు మందిని ఎవరు చంపినట్టు? వచ్చే సంవత్సరం వినాయక చవితి రోజు ఈ నూట పన్నెండు మంది తల్లిదండ్రుల దగ్గరికి పోయి మీరు కనీసం బియ్యం అని తార్రా, మంచి యువకులు చచ్చిపోయారు రా నాయన, ఎందుకు చావాలి? సచ్చినోడు ముస్లిముడా? సచ్చినోడు క్రైస్తవుడా? సచ్చినోడు నాస్తికుడా? మీ హిందువే కదా చచ్చిపోయింది. వాళ్ళ కుటుంబాలకు ఎవడు బాధ్యత వహించాలని అడుగుతున్నా.